ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ప్రకృతి అనేక రకాలుగా కొన్ని ఔషధాలని మరి సహజసిద్ధంగా అందించడం జరిగింది. అలాంటి ఔషధాల్లో పునర్నవ ఒకటి. పునర్నవ మరి కిడ్నీలు బాగా ఫిల్టరేషన్ బాగా చేయటానికి, కిడ్నీ ఫిల్టర్స్ని రక్షించటానికి, కాస్త కిడ్నీలు కూడా మళ్ళీ డయాలసిస్ వైపు వెళ్లకుండా నెఫ్రాన్స్ హెల్దీగా వర్క్ చేయటానికి, కాస్త క్రియాటినిన్ బ్లడ్ యూరియా తగ్గటానికి, యూరినేషన్ బాగా అవటానికి అద్భుతంగా ఉపయోగపడుతుంది. మరి అలాంటి విషయాలు తెలుసుకునే ముందు అసలు పేరులోనే పునర్నవ అంటే కొత్తగా మన శరీరం, మన అవయవాలు తయారయ్యేటట్టు, పునర్జీవం కల్పించేటట్టు ఉపయోగపడేది పునర్నవ. ఈ పునర్నవ ఆకు కంటే వేళ్ల పొడి ఎక్కువగా ఉపయోగం అన్నమాట. మామూలుగా దీన్ని మరి కిడ్నీల పరిరక్షణకు ఎట్లా ఉపయోగించుకోవచ్చు అనే విషయాన్ని తీసుకుంటే, ఈ పునర్నవాలో ఉండే chemical compounds alpha lipoic acid మరియు డైహైడ్రాక్సీ లైపోయిక్ యాసిడ్, పునర్నవిన్ అనే ఇట్లాంటి కెమికల్ కాంపౌండ్స్ స్పెషల్గా ఉండటం వల్ల ఇవన్నీ లోపలికి వెళ్ళి ఏం చేస్తాయి, మన కిడ్నీలలో ఉండే ఫిల్టర్స్ ఏవైతే ఉంటాయో ఆ ఫిల్టర్స్ని డ్యామేజ్ అవ్వకుండా రక్షిస్తుంటాయి. కిడ్నీ సెల్స్ని రిపేర్ చేసుకుంటూ హెల్దీగా ఎక్కువ రోజులు అవి పనిచేసేటట్టు సపోర్ట్ చేస్తున్నాయి ఈ కెమికల్స్. మామూలుగా కిడ్నీలో నెఫ్రాన్స్, ఆ ఫిల్టర్స్ ఎక్కువ రోజులు పనిచేసేటట్టు వాటిని ప్రొటెక్ట్ చేయటానికి ఈ కెమికల్ కాంపౌండ్స్ బాగా పనికొస్తున్నాయట. ఇవి కిడ్నీల మీద ఎంత బాగా హెల్ప్ చేస్తున్నదని 47 మంది మీద మన ఇండియాలోనే పరిశోధన జరిగింది. గుజరాత్ ఆయుర్వేదిక్ యూనివర్సిటీ గుజరాత్ 2010లో వాళ్ళ పరిశోధనని అందించడం జరిగిందనమాట. అంటే ఇప్పుడు ఈ మధ్య చాలామందికి డయాబెటీస్ ఎక్కువ అవటం వల్ల కానీ, సాల్ట్ ఎక్కువ తిని నీళ్లు తక్కువ తాగటం వల్ల మరి కిడ్నీలో ఫిల్టర్స్ బాగా డ్యామేజ్ అవుతున్నాయి. అందుకని బాగా కిడ్నీ సమస్యలు విపరీతంగా పెరిగిపోవటం అనేది ఈ మధ్య ఎక్కువైంది. అందుకని ఒంట్లో నీరు ఎక్కువ పేరుకుపోవటం, వేస్ట్ బయటికి వెళ్ళకపోవటం, కిడ్నీ మరి బ్లడ్ అంతా ఎసిడిక్ అయిపోయి కిడ్నీ ఫిల్టర్స్ ఇబ్బంది పడుతున్నాయి. మరి ఇలాంటి వారికి ఈ పునర్నవ పొడి అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఇక మెయిన్గా మన బాడీని డీటాక్సిఫై చేయటానికి ఇది అద్భుతంగా ఉపయోగపడుతుంది. లివర్కి డీటాక్సిఫికేషన్కు ఉపయోగపడే కొన్ని ఎంజైమ్స్ని ఎక్కువ తయారు చేసేటట్టు చేసి ఎస్జిపిటి, ఎస్జిఓటి ఇట్లాంటివి పెరుగుతున్నప్పుడు వాటిని తగ్గించటానికి, లివర్ సెల్స్ని ప్రొటెక్ట్ చేయటానికి ఈ కెమికల్స్ బాగా ఉపయోగపడుతున్నాయి. అందుకని బాడీలో సెల్ రిపేర్ బాగా పెరగటానికి, సెల్ డీటాక్సిఫికేషన్ బాగా జరగటానికి ఇందులో ఉండే కెమికల్స్ బాగా సెల్స్ని యాక్టివేట్ చేసేటట్టు, లివర్ని డీటాక్సిఫికేషన్కి సపోర్ట్ చేసేటట్టు బాగా ఉపయోగపడుతున్నాయి. ఇలాంటిది పునర్నవ మరి పల్లెటూళ్ళల్లో ఉండే వాళ్ళకి బాగా దొరుకుతుంటాయి. పూర్వం రోజులు ఇట్లాంటివన్నీ విజ్ఞానాలు పేరెంట్స్ నుంచి ఒకరికొకరికి అందేవి కాబట్టి సరిపోయేది. ఈ రోజుల్లో అలాంటి విజ్ఞానం తగ్గిపోవటం, పల్లెటూళ్ళ నుంచి పట్టణాల వైపు ఎక్కువ వెళ్ళటం వల్ల వీటి వాడకం తగ్గిపోయింది. అలాంటి పునర్నవ పొడి రూపంలో మనం వాడుకుంటే చాలా మంచిది. డికాక్షన్ రూపంలో అట్లా తాగొచ్చు. పూర్వం రోజులు అట్లా చేసేవారు. కానీ ఇప్పుడు సులభంగా పునర్నవని వాడటానికి పునర్నవాని కారం రూపంలో మీకు అందిస్తే ఇంకా సులభంగా ఉంటుందని ఇండైరెక్ట్గా ప్రతి వంటల్లోనూ మనం ఇట్లా వాడుకోవచ్చు. మరి వంటల్లో మనందరం పుదీనా వేస్తాం. మరి ఈ పుదీనాలో ఇన్ఫ్లమేషన్ తగ్గించటానికి, లంగ్స్లో శ్లేష్మాలు ఇట్లాంటివి తగ్గించటానికి అద్భుతంగా ఉపయోగపడే గుణం ఉంటుంది. మరి పుదీనా డైజెస్టివ్ ఎంజైమ్స్ని యాక్టివేట్ చేయటానికి, మరి చాలా బాడీకి మంచి కూలింగ్ ఎఫెక్ట్ ఇవ్వటానికి పుదీనా చాలా మంచిది. అంటే అన్ని వంటలు వేస్తాం కదా, ఈ పునర్నవాకి పుదీనా కాంబినేషన్ ఇచ్చి కారంగా చేస్తే టేస్టీగా బాగుంటుంది. అందుకని మనం అందరం వంటలు వండుకునేటప్పుడు రకరకాలుగా పొడులు చల్లుతూ ఉంటాం. అందుకని బయట మార్కెట్లో దొరికేవైతే కలర్స్, ఫ్లేవర్స్, ప్రిజర్వేటివ్స్ ఇట్లాంటివి కలుపుతారు. ఈ పునర్నవ కానీ పుదీనా కానీ తక్కువ టైంలో స్పీడ్గా హై హీట్కి వేడి చేయటం వల్ల వాల్యూస్ తగ్గిపోతాయి, యాంటీ ఆక్సిడెంట్స్ నశిస్తాయి. అలా కాకుండా ఒక 40-50 డిగ్రీలు వేడి కంటే పెరగకుండా లో టెంపరేచర్లో ఈ పుదీనాను పునర్నవాని అట్లా మెల్లగా ఎక్కువ రోజులు అట్లా హీట్ చేసి దాన్ని ఏ విధమైన ప్రాసెస్ చేయకుండా, అంటే కలర్స్, ఫ్లేవర్స్, ప్రిజర్వేటివ్స్ లాంటి ఏ కెమికల్స్ కలపకుండా, అంటే మెత్తగా పొడిగా ఉండేటట్టు కొన్ని కెమికల్స్ కలపాలి, అలాంటివి కూడా కలపకుండా ఈ పునర్నవ మరి pudina karam తయారు చేశారు. బయట ఎట్లాంటి పొడులు అనుకోండి గెడ్లు కట్టకుండా కొన్ని కలుపుతారు. కానీ వీళ్ళు ఎక్కడన్నా కొంచెం గెడ్లు వచ్చినాయంటే దాని గుర్తు ఏంటి అనుకున్నారు, ఏమీ కెమికల్ కలపనప్పుడు కొద్దిగా అట్లా ఒక్కోసారి కొంచెం ముద్దలో చిన్న చిన్న గెడ్లు ఎక్కడన్నా వచ్చే అవకాశాలు ఉంటాయి. దానికే ఇది ఏమీ కెమికల్ లేదని గుర్తు అన్నమాట ఇది. అలా ఈ పునర్నవ పుదీనా కారం అనేది ఇలా కాంబినేషన్తో అయితే ఎక్కువ మందికి కిడ్నీలకి, ఎక్కువ మందికి లివర్ డీటాక్సిఫికేషన్కి ఇది బాగా సపోర్ట్ చేసేది కాబట్టి ఇలా అందిస్తే బాగుంటుందని నా బోటు వారు ఇచ్చిన సలహా మేరకు దాన్ని ఈ రకంగా చేస్తే వాల్యూస్ బాగుండా హెల్దీగా ఉంటుందంటే the good health వారు మీ అందరికీ కూడా ఈ మధ్య pudina punarnava కారాన్ని ఇంట్రడ్యూస్ చేశారు. రోటి పచ్చళ్ళలో, ఫ్రైల్లో, కూరల్లో, పులుసుల్లో అన్నిట్లో మనం ఇట్లా వాడుకోవచ్చు అనమాట. అది అంటే దానివల్ల ఇప్పుడు పుల్కా పిండిలో అట్లా కలుపుకోండి ఒకటి రెండు స్పూన్లు, మంచి బెనిఫిట్ వస్తుంది. అంటే మనకు తెలియకుండా ఇంట్లో పిల్లలు అసలు ఆరోగ్యకరమైన ఆహారం అంటే ఇష్టపడరు. కొంతమంది మగవాళ్ళకి అసలు ఇష్టం ఉండదు. వాళ్ళకి తెలియకుండా ఇంట్లో ఆడవారు సైలెంట్గా ఇండైరెక్ట్గా మంచి ఆహారాన్ని లోపలికి వెళ్ళేటట్టు వంటల రూపంలో పంపించేసేయచ్చారు. అదే పునర్నవ ఆకిచ్చి కషాయం తాగండి అంటే కొంతమంది ఇష్టపడరు కదా. ఇలా అయితే అందరికీ ఈజీ అయిపోతుంది. ఇలాంటి మంచి లాభాల కోసం ప్రకృతి ప్రసాదించిన అనేక వాటిని కెమికల్స్ లేని సహజసిద్ధమైన రూపంలో టేస్టీగా కూడా వాడుకుంటే మంచిదనే టెక్నిక్ ప్రకారం మీకు ఇట్లా అందిస్తున్నారు.
అలా మీరు ఈ పుదీనా పునర్నవ కారాన్ని మన విధానంలో వాడుకుంటే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.